Hello and welcome to H M T V digital. మామూలుగా పెద్ద పెద్ద దొంగతనాలు జరుగుతూ ఉంటాయి, భారీ రోబరీలు జరుగుతూ ఉంటాయి, చాలా చాలా గ్రేటెస్ట్ రోబరీస్ కూడా మనం చూసాం, బ్యాంక్ లూటీలు చూసాం, ఇలా చాలా చాలా చోరీలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే చోరీ, చోరీలందు ఈ చోరీ చాలా అరుదైందని చెప్పచ్చు. బహుశా ఇలాంటి చాలా డిఫరెంట్ అంటే విచిత్రమైన కైండ్ ఆఫ్ దొంగతనం గురించి మీరెవ్వరూ కూడా ఎప్పుడు వినుండరు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నూట ముప్పై మూడు టన్నుల చికెన్ను దొంగిలించిన ఒక ఆశ్చర్యం గొలిపేటువంటి కేసు ఇది. అసలు అంత భారీ మొత్తంలో చికెన్ని ఎందుకు దొంగిలించారు? తినడానికి కాదు, వాటిని విక్రయించి వచ్చిన డబ్బులతో టీవీలు, ల్యాప్టాప్లు కొనుగోలు చేసేందుకు. ఇది చూసిన వెంటనే మీకు మైండ్ బ్లాక్ అయింది కదా. ఈ దోపిడీ ఆ క్యూబా దేశంలో చోటు చేసుకుంది. ఇప్పటికే క్యూబా దేశం పేదరికం, ఆర్థిక సంక్షోభం, ఆహార కొరతతో చాలా కొట్టుమిట్టాడుతోంది. మనకు తెలుసు, ఏదైనా పేద దేశం ఉంది, ఏదైనా అలమటిస్తున్న దేశం ఉంది అంటే క్యూబా పేరు చెప్పచ్చు, ఆఫ్రికన్ కంట్రీ. మరి కనీస అవసరాలను కూడా తీర్చుకోలేనటువంటి స్థితిలో అక్కడి ప్రజల బతుకులు మగ్గుతూ ఉన్నాయి, మనకు తెలుసు. అలాంటి క్యూబా దేశ రాజధాని హవానాలో ఈ భారీ దొంగతనం చోటు చేసుకుంది. అక్కడ అధికారులు ఈ విషయాన్ని వెల్లడించారు. ఇక ఈ నూట ముప్పై మూడు టన్నుల చికెన్ని విక్రయించి ఆ వచ్చిన డబ్బులతో ఆ దొంగలు ల్యాప్టాప్స్, టీవీలు, రెఫ్రిజిరేటర్లతో పాటు ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా కొనుగోలు చేశారట. వినడానికి కాస్తంత ఆశ్చర్యంగా ఉన్నా కూడా ఇది నిజం. ఈ కేసులో ముప్పై మందికి పై ఆల్రెడీ అభియోగాలు కూడా మోపారు. హవానాలో ఉన్నటువంటి స్టేట్ ఫెసిలిటీలో ఉన్న పదహారు వందల అరవై వైట్ బాక్సుల నుంచి మాంసాన్ని వాళ్ళు ఎత్తుకెళ్లారు. ఈ దేశంలో ఆహార కొరత ఉంది కాబట్టి రేషన్ ప్రకారం చికెన్ అక్కడ ప్రజలకు పంపిణీ చేస్తూ ఉంటారు. ఈ నూట ముప్పై మూడు టన్నుల చికెన్ని కూడా ప్రజలకు పంచడానికి సిద్ధం చేసి ఉంచారు. కానీ ఇంతలోనే ఈ దొంగలు పడి ఈ మొత్తం మాంసాన్ని ఎత్తుకెళ్ళిపోయారు. ప్రభుత్వ ఆహార పంపిణీదారు సిఓపి ఎంఏఆర్ డైరెక్టర్ రిగోబెర్టో ముస్టేలియర్ మాట్లాడుతూ కూడా దొంగిలించబడిన ఈ నూట ముప్పై మూడు టన్నుల మాంసం ఒక ప్రావిన్స్కు నెల రోజుల సరిపడా చికెన్ని చికెన్కి సమానం అంటూ కూడా తెలిపారు. ఈ దొంగతనం తెల్లవారుజామున రెండు గంటల మధ్య జరిగినట్లుగా కూడా అధికారులు గుర్తించారు. ఈ దోపిడీ జరగడానికి ముందు ఉష్ణోగ్రత హెచ్చుతగ్గులను కూడా అధికారులు గమనించినట్లుగా తెలిపారు. ఎవరి మీదైతే అభియోగాలు మోపబడ్డాయో ఆ ముప్పై మందిలో ఈ ప్లాంట్లోనే పనిచేసే షిఫ్ట్ బాయ్స్ కానీ, IT employees కానీ, సెక్యూరిటీ గార్డ్స్ కానీ ఉన్నట్టుగా తేలింది. అసలు కంపెనీతో సంబంధం లేని వ్యక్తులు కూడా ఈ దోపిడీలో పాల్గొన్నట్టుగా సమాచారం అందుతోంది. మరి కేసులో నిందితులు దోషులుగా తేలితే మాత్రం వారికి ఇరవై ఏళ్ల జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉందని క్యూబా అధికారులు వెల్లడిస్తున్నారు. ఏది ఏమైనా కూడా ఇంతటి వెరైటీ అండ్ ఇంతటి ఆశ్చర్యకరమైన ఇంతటి భారీ చోరీ, అది కూడా ఆహార పదార్థాలు దొంగతనం ఈ స్థాయిలో జరగడం, దట్టు ఇంత దొంగతనం జరిగాక ఆ దొంగతనానికి సంబంధించి వాళ్ళు ఆ వచ్చిన డబ్బులతో చేసింది కూడా ప్రస్తుతానికి నెట్టింట వైరల్ అవుతోంది. మొత్తం ఎక్కడ చూసినా ట్రెండింగ్లో ఉంది ఈ వార్త. మొత్తానికి ఇదొక విచిత్రమైన దొంగతనంగా కూడా అభివర్ణిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా క్యూబా దేశం అలమటిస్తున్న పరిస్థితి మాత్రం మన కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది.